జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి.
అంబేద్కర్ విగ్రహంపై దాడులు చేసిన వెంటనే, అంబేద్కర్ అంబేద్కర్ విగ్రహంపై దాడులు చేసిన వారి వెంటనే, అంబేద్కర్ విగ్రహంపై
అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన టీడీపీ గుండాల వెంటనే, అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన టీడీపీ గుండాలను వెంటనే. జోహార్ doctor Ambedkar. We want, we want, we want, we want. Johar doctor B R Ambedkar.
C M, C M, C M. Ambedkar విగ్రహం పైన దాడులు చేసిన వారి వెంటనే, అంబేద్కర్ విగ్రహం పైన దాడులు చేసిన వారి వెంటనే. C M, C M, C M, C M.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దాడి చేసిన వారిని వెంటనే. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన టీడీపీ గుండాలను వెంటనే, అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన టీడీపీ గుండాలను వెంటనే, అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసినటువంటి టీడీపీ గుండాలను వెంటనే. జోహార్ doctor B R Ambedkar.
Doctor B R Ambedkar Baba Saheb Ambedkar గారికి, భారత రాజ్యాంగ నిర్మాత
అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన టీడీపీ గుండాలను వెంటనే, అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన టీడీపీ గుండాలను వెంటనే.
అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ doctor B R Ambedkar. C M, C M, C M. Ambedkar విగ్రహం పైన దాడులు చేసిన వారి వెంటనే, అంబేద్కర్ విగ్రహం పైన దాడులు చేసిన వారి వెంటనే.
టీడీపీ గుండాలు వెంటనే, అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసిన టీడీపీ గుండాలు వెంటనే, టీడీపీ గుండాలు వెంటనే, టీడీపీ గుండాలు వెంటనే. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ doctor B R Ambedkar.
టీడీపీ అరాచకాలను వెంటనే. Chandrababu down down, Chandrababu down down, Chandrababu C M.
భారతదేశ వ్యాప్తంగా ఒక దళిత సోదరులే కాదు, అగ్రవర్ణాలంటే అన్ని కులాలు కూడా దీని విజయవాడ సంఘటనలో తల దించుకునే పని చేయడం జరిగింది. నిజంగా ఒక సామాజిక వర్గం డెబ్బై సంవత్సరాల స్వతంత్రం వచ్చినప్పుడు ఒక సామాజిక వర్గం అంటే రామ్ డాక్టర్ అంబేద్కర్ గారు ఈ భారతదేశ రాజ్యాంగాన్ని ఎనభై ఐదు దేశాలు తిరిగి భారతదేశాన్ని రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి. ఒక కులం లేదు, ఒక మతం లేదు, ఒక వర్గం లేదు, ఒక పార్టీ లేదు, అందరూ కూడా ఆయన్ని అభిమానించే వ్యక్తులు. భారతదేశంలో స్వేచ్ఛ, గాలి, నీరు పీల్చుకుంటున్నామంటే బిఆర్ అంబేద్కర్ గారి వలన. అన్ని కులాల వారు, అన్ని మతాల వారు ఇంత స్వేచ్ఛాయులో ఉన్నారంటే, భారతదేశంలో డెమోక్రసీలో ఉన్నారంటే బిఆర్ అంబేద్కర్ గారి రచించిన రాజ్యాంగాన్ని. నిజంగా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు బిఆర్ గారు బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం నేను ఇక్కడ స్థాపిస్తాను, ఆయన పుణ్యమే నేను మూడు తూలు ముఖ్యమంత్రి అయినాను, ఖచ్చితంగా విజయవాడలో నూట ఇరవై ఐదు నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని నేను నిర్మించి ఒక వనంలాగా చేస్తాను, ఆయన జాతికి అంకితం చేస్తానని మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాల్లో ఏ రోజు కానీ చేసిన పాపాన పోలేదు. రెండు వేల పంతొమ్మిదిలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహము ఎక్కడో మారుమూల పల్లెల్లో పెట్టకూడదు, అన్ని వాడవాడలో కూడా ఆయన విగ్రహాలు ఉన్నాయి, ఒక ఆయన శృతి వనము నడిబొడ్డునట్టు విజయవాడలో నిర్మించాలి, అది ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండాలని నిర్మిస్తే నిజంగా ఆ స్థలంలో వాళ్ళ సామాజిక వర్గంలో చుట్టూ ఉన్న భూములు చూసి ఆ విగ్రహం ఆడ పెట్టడం జరం జనంతో ఈ జీర్ణించుకోలేక ఓర్వలేక కుళ్ళు కుట్రంతో మొన్న జరిగిన ఎన్నికల్లో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ దేశంలో కానీ ఏ రాష్ట్రంలో కానీ ఇంతవరకు ఎక్కడ కానీ అరాచకాలు, దాన సంస్కారాలు, హత్యలు, దౌర్జన్యాలు, రౌడిజాలు చూడలేదు. నిజంగా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో మన రాష్ట్రంలో ఇప్పటికీ ముప్పై ఆరు మంది హత్య కావడం జరిగింది. నిన్న నిన్న మొన్న మన నంద్యాలలో కూడా అతి క్రూరంగా సుబ్బరాయుడు అనే వ్యక్తిని కూడా చంపడం జరిగింది. ఇన్ని జరుగుతున్నాయి, ఇన్ని హత్యలు జరుగుతున్నాయి. నిన్న బిఆర్ అంబేద్కర్ గారిని రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తిని ఆ స్థలం బి బెంజ్ సర్కిల్లో కూతవేటులో ఎస్పీ ఆఫీస్ ఉంది, ఒక కిలోమీటర్ లోపలే ఎస్పీ ఆఫీస్ ఉంది, గవర్నర్ బంగ్లా ఉంది, పక్కనే ఒక నూరు మీటర్ల గవర్నర్ బంగ్లా ఉంది, చుట్టూ మంత్రుల నివాస స్థలం ఉంది. అలాంటి స్థలంలో ఎంతో సెక్యూరిటీ ఉన్న ప్రాంతంలో బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనంలోకి అడుగుపెట్టి కొన్ని వందల మంది అడుగుపెట్టి మీ ప్రమేయం లేకుండా, మీ తెలుగుదేశం కార్యకర్తలు, మీ శాసనసభ్యుల ప్రమేయం లేకుండా చుట్టూ ఆ ప్రాంతంలో ఒక నడి బొడ్డునున్న బెంజ్ సర్కిల్లో లైట్లు ఆఫ్ చేసి దౌర్జన్యం చేయడం అనేది ఒక హీనమైన చర్య. భారతదేశ వ్యాప్తంగా ఉన్న దళితులే కాదు, అన్ని అగ్రవర్ణాలు కూడా తలదించుకునే పని మన రాష్ట్రంలో జరుగుతుందంటే మనందరం తలదించుకునే పని. దానికి ఎంతటి కారకుడు ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. నేను వ్యక్తిని ప్రశ్నిస్తాను, నేను దా నేను మాట్లాడతాను, నన్ను ఒక కుతురు అసెంబ్లీకి పంపించండి, నేను ఏంటో ఏదో తెలుసా అని చెప్పిన జనసేన ఈరోజు నిమ్మకి నీరెత్తినట్టు ఏమీ మాట్లాడకుండా ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, రౌడీజం ఎక్కుతుంటే చూసి ఓర్వలేక ఇంకా ఏమీ మాట్లాడకుండా ప్రశ్నించే హక్కు నాకుందని చెప్పి ఓట్లు ఇచ్చుకున్న వ్యక్తి కూడా మాట్లాడకుండా పోవడం నిజంగా ఇప్పటికి కూడా ఈ రాష్ట్రంలో సిపిఐ, సిపిఎం అఖిలపక్షం అందరూ కూడా ఈ ఈ జరిగిన చర్యని ఖండించాలని, దీని మీద పెద్ద ఉద్యమం చేయాలని ప్రతి ఒక్క దళిత సోదరుడు, ప్రతి కులాల సంఘాల నాయకులందరూ కూడా ముందుకొచ్చి దీని మీద పెద్ద ఉద్యమం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలిపిస్తుంది. రాబోయే రోజుల్లో కార్యాచరణ చేద్దాం. ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా రాష్ట్రంలో కొనసాగ చేసే విధంగా మీరు అందరూ కూడా అఖిలపక్షం ముందుకు రావాలని తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుతుంది.
మొన్నటి దినం విజయవాడ పట్టణంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహంపై మరి దాడి చేయడము, దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తుంది. మరి దానికి నిరసనగానే మరి ఈరోజు కడప నగరంలో ఒక శాంతియుత వాతావరణంలో మరి కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై బిఆర్ అంబేద్కర్ గారిపై దాడి అంటే నిజంగా యావత్ భారతదేశంపై దాడి అని చెప్పి మనం భావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక వర్గానికి నాయకుడు కాదు, ఒక సామాజిక వర్గానికి నాయకుడు కాదు, ఈ దేశానికి నాయకుడు. మరి ఈరోజు భారతదేశంలో మరి ఈరోజు నూట నలభై కోట్ల మంది స్వేచ్ఛాయుతంగా ఈరోజు జీవనం కొనసాగిస్తున్నారంటే మరి ఆయన రచించిన రాజ్యాంగం వల్లనే అని చెప్పి మనమందరం కూడా భావించాల్సిన అవసరం ఉంది.
మరి ఈరోజు మరి ఆ విగ్రహం పైన దాడి కాదు, అది మన రాజ్యాంగం పైన దాడి అని చెప్పి కూడా మనం భావించాల్సిన అవసరం ఉంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా మరి దాన్ని మనం అందరం కూడా ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అన్ని రాజకీయ పార్టీలకు కూడా, మరీ ముఖ్యంగా దళిత సంఘ దళిత సంఘాల నాయకులకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఖచ్చితంగా మీరందరూ కూడా దీన్ని పూర్తిగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడేమో ఎస్సీ జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతూ మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని చంద్ర చంద్రబాబు నాయుడు గారికి దళితులంటే ఎప్పుడు కూడా ప్రేమ కాదు. మరి ఆయన చెప్పే మాటలు ఎప్పుడైనా మనం చూశాం, ఎవరైనా దళితులుగా పుట్టాలని కోరుకుంటారని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మరి అదే కాకుండా మరి ఎన్నికల ముందు ఏదైతే ఆ విగ్రహ ప్రతిష్ఠ చేసిన తర్వాత మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొందరు నాయకులు, మరి విజయవాడ పట్టణానికి సంబంధించిన కొందరు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా మాట్లాడిన మాటలు కూడా మనకందరికీ కూడా ఇప్పటికే గుర్తున్నాయి. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఆ అంబేద్కర్ విగ్రహాన్ని తొలగిస్తామని చెప్పి కూడా వాళ్ళు చెప్పిన మాటలు ఇప్పటికీ ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఆ కుట్రలో భాగంగానే మరి మొదటి విడతగా ఇది ఈరోజు శిలాఫలకాన్ని వాళ్ళు ధ్వంసం చేయడం జరిగింది. మరి దీని విధ దీని దీనికి చూసుకుంటే రాబో రోజుల్లో మరి ఆ విగ్రహం పైకి దాడులు జరిగే పరిస్థితులు ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఇలాంటి పరిస్థితిలో మరి చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి విజయవాడ పట్టణంలో మరి అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ప్రతి ప్రతిష్ఠిస్తానని చెప్పి ఆ రోజు మాట చెప్పడం జరిగింది. మరి మాట చెప్పి ఏదో విజయవాడ నరి నా ఏదో మారుమూలన ఒక ప్రదేశంలో మరి అక్కడ ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఆయన ముఖ్యమంత్రిగా ఐదేళ్ళు ఉన్నా కూడా మరి ఏనాడు కూడా ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించే కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్ళలేదు. మరి ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఏదో మారుమూల ప్రాంతంలో ఆయన విగ్రహం ఉండకోకూడదు, మరి ఈరోజు రాజ్యాంగాన్ని నిర్మించి మరి ఈరోజు నూట నలభై కోట్ల మందికి మరి ఈరోజు న్యాయం చేసిన మరి ఆ మహోన్నతమైన వ్యక్తి యొక్క విగ్రహాన్ని మరి విజయవాడ నడిబొడ్డులో ఉండాలని చెప్పి భావించి మరి ఈరోజు ఇరవై ఎకరాల స్థలములో మరి సుమారుగా నాలుగు వందల కోట్ల రూపాయలు వెచ్చించి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దేశంలోనే అతిపెద్ద నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని మరి ఆయన ప్రారంభించడం జరిగింది. మరి అవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, పచ్చ చొక్కాలు తొడుక్కున్న నాయకులు అవన్నీ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. వాళ్ళకు ఐదేళ్ల కాలం అవకాశం వచ్చినా మరి వాళ్ళు ఎలాంటి అంబేద్కర్ గారి మీద ప్రేమ కానీ మమకారం కానీ చూపలేదు. మరి అది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే మరి కార్యరూపం దాల్చిందని చెప్పి మరి దాన్ని ఏదో ఒక రకంగా సమాప్తం చేయాలని ఒక కుట్రలో భాగంగానే మరి ఈ దాడి జరిగిందని చెప్పి మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం.
ఎందుకంటే అంత నడిబొడ్డులో ఉన్న విగ్రహాన్ని మరి కొన్ని వందల వేల మంది ప్రతిరోజు మరి దాన్ని సందర్శించుకోవడం జరుగుతుంది. మరి అలాంటి పరిస్థితిలో మరి వాళ్ళందరినీ కూడా బయటికి పంపించేసి లైట్లు ఆఫ్ చేసేసి మరి అధికారుల సమక్షంలోనే మరి కత్తులతో కొడవళ్లతో మరి దాని మీద దాడి జరిగిందని చెప్పి మరి మీడియా సోదరులందరూ కూడా దానికి ప్రత్యక్ష సాక్షులు అని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం మనం ముందుకెళ్తాం. మరి ఈ సందర్భంగా ఖచ్చితంగా ఎవరైతే ఈ దుర్ఘటనకు పాల్పడ్డారో వాళ్ళను వెంటనే వెంటనే శిక్షించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారికి, మరి వెంటనే వాళ్ళని శిక్షించాలి. మరి అదే కాకుండా మరి ఈరోజు ఈ సంఘటన జరిగి సుమారుగా నలభై ఎనిమిది గంటలు అవుతున్నా మరి ఇప్పటి వరకు అధికారంలో ఉండే ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎవరు కూడా దీని మీద స్పందించిన పరిస్థితి. అంటే మీకు దళితులు అంటే అంత చిన్న చూపా, దళిత నాయకుడు అంటే అంత చిన్న చూపా? మీరు ప్రజలకు సమాధానం చెప్పాలి. మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తున్నాం, మీరు వెంటనే ఈ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి, మరీ ముఖ్యంగా దళితులకు క్షమాపణ చెప్పాలి. లేకపోతే ఖచ్చితంగా రాబో రోజుల్లో పెద్ద ఉద్యమాలు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అన్ని రాజకీయ పక్షాలను కలుపుకుంటాం, దళిత సంఘాలని కలుపుకుంటాం, అన్ని సంఘాలను కలుపుకొని ఖచ్చితంగా రాబో రోజుల్లో పెద్ద ఉద్యమం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి హెచ్చరిస్తూ మరి ఖచ్చితంగా వెను వెంటనే స్పందిస్తూ ఖచ్చితంగా మరి ఎవరైతే ఈ దుశ్చర్యకు పాల్పడ్డారో వాళ్ళను పట్టుకొని వాళ్ళు కఠినాతి కఠినంగా వాళ్ళకు శిక్షించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.